నువ్వు చెప్పేది బేటా స్వయాన నా నేను విన్నాను ఆ ఊళ్ళో నుంచి వచ్చే మంచి నీళ్లు వాళ్ళు తాగకూడదనే కదా కట్ట కట్టించింది ఇప్పుడు ఆడే పనిగట్టుకుని ఆ కట్టను ఎందుకు ఊరోళ్ళు బిందె నీళ్లు తెచ్చుకోవాలంటే పదిహేను కిలోమీటర్లు వెళ్తున్నారు కదా అవును మరి అలాంటప్పుడు ఆ కట్ట అనుకోండి ఏమవుతుంది నాకు అర్థమైంది ఆ రాజాబాబు ఊళ్ళో వాళ్ళ దాహం తీర్చి అయిపోతాడు ఈ సత్యబాబు దయ్యం అయిపోతాడు ఓ ఎగేసుకు వచ్చి అప్పక్కర్లా ఆ పిల్ల చెప్పినప్పుడే ముఖం మాకు అర్థమైంది అంటే ఏంది అమ్మాయి అడ ఆలోచన నా ఊళ్ళోనే నా పలుకు పొడినే దెబ్బతీయాలని చూస్తున్నాడా ఏంటంకల్ అతను దెబ్బతీసేది ఆఫీస్ పడకుండా బాగా ఆలోచించండి రెండు పేరు కొట్టేయడానికి మంచి బ్రిడ్జ్ ఏదో దొరుకుతుంది బిర్జ్ అంటే జ్ఞాపం వచ్చింది పకీరు ఆ రోజు మనం పడగొట్టిన బిర్జ్ మనమే కట్టితే సూపర్ అంకుల్ అందరి దృష్టిలో మీరే దేవుడైపోతారు జల్దీ షురు కరు బేటా ఇంకా ఆలస్యం చేస్తారా ఏంది ఇప్పుడే పని మొదలు పెట్టాం వాడు బ్రిడ్జ్ కట్టిస్తున్నాడన్న వార్త మన గడప దాటక ముందే మనం నీళ్లు వదులుతున్న సంగతి రెండూళ్ల జనాలకి తెలియాలి వెంటనే పనులు ప్రారంభించండి ఈ అమ్మాయి పేరు సరిత ఆ అమ్మాయి పేరు అదేనమ్మా దీపిక పడుకోనే దూరపు చుట్టం ఆస్ట్రేలియాలో పెద్ద ఉద్యోగం నెలకి లక్ష రూపాయలు జీతం మీరు అంటే వెబ్ క్యామ్ లుకింగ్స్ వీడియో కాన్ఫరెన్స్ లో ఎంగేజ్మెంట్ ఇంకా ఈ ఎందుకు శుభ్రంగా ఇంటి పట్టు నుండే లక్షణమైన అమ్మాయినా అందం అందం అంటాయింది అంటే అనాకారం చేసుకుంటామని కాదు అందం ఉండాలి పాటు అణుకు ఉండాలి ఇదిగో అణుకు అంటే మరి అమాయంగా ఉంటాం కాదు పవర్ఫుల్ గా మార్చి ఆటమాబులో ఉండాలి పవర్ తో పాటు పది మందికి అన్నం పెట్టి మనసు ఉండాలి అయ్యా మా వాడికి పిల్లంలా ఉండాలి నాకు కూతురులా ఉండాలి మా అమ్మకి అమ్మలా ఉండాలి నేను చెప్పిన లక్షణాలన్నీ అమ్మాయిలో ఉన్నట్టు అనిపించట్లా అనిపించడం ఏంట సాక్షాత్ లక్ష్మీదేవిలా ఉంటే మరి వాళ్ళని వీళ్ళని చూడటం ఎందుకండి ఆ అమ్మాయినే చేసుకుంటే పోలా మోరి నీ నోట్లో జున్ను పాలిపోయా మంచి ఫోటోలు చూపించకపోయినా మంచి మాట అన్నావు అంకుల్ మంచిగా ఏందమ్మా ఇప్పుడు ఏమని పిలిచా అంకుల్ అన్నాను పంతులు అంకుల్ అంటే ఏంది అంకుల్ అంటే బాబాయ్ కావచ్చు మావాయి కావచ్చు రోడ్డు మీద పోయి ఎవడైనా కావచ్చు ఏందమ్మా ఇది రోడ్డు మీద పోయి ఎవరినో పిలిచినట్టు అంకుల్ పెంకులేంది ఏంది లక్షణంగా మావయ్య అని పిలవచ్చుగా ఏం పంతులు అలాగే మావయ్య మీరే అలా పిలవమన్నారని పిలిచాను వీడిని మావయ్య అని పిలిచావు సరే మరి నన్ను ఏమని పిలుస్తావు అమ్మమ్మ అని పిలుస్తాను ఇదిగో అమ్మాయి పిలవమన్నాం కదా అని సడన్ గా కాదు ఇప్పుడు మా పెళ్లి చేసుకుంటావు చేసుకుంటావా ఒక్క నిమిషం అదేమిటే పెళ్లి చేసుకుంటావా అని అడిగితే ఫోన్ తీస్తావేంటి మా ఆయన అడిగి చెప్దామని మీ ఆయన కొంప తీసి నీకు పెళ్లి అయిందా చేసుకుంటే ఇప్పుడు అవుతుంది ఎవరునమ్మా మా బావని మధ్యలో వాడేవిడే మా మామ కొడుకు నా కాబోయే మగుడు కొంచెం చవట పట్టించావు కదమ్మా కలుపు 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 అడి ఫోన్ కలుపు కలుపు హలో ఎరా బావా ఏం చేస్తున్నావు ఏంటి మంచి హుషార్ మీద ఉన్నావు ఇంట్లో ఎవరు లేరా ఎందుకు లేరు అందరూ ఉన్నారు మరి నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు నా మెట్టినింటి నట్టింట్లో నుంచి నా బావా

సడన్ గా పెళ్లి ఫిక్స్ చేసి చేసుకోవాలని ఒకటే గొడవ అందుకే వాళ్ళ దగ్గర నుంచి వచ్చేసాను కోరిని ఆ ఫోనీ అంకెల్ లేదు ఎందుకయ్య ఫోనీ నేను మాట్లాడతాను కదా హలో హలో ఏందిరా భోమ వద్దనే మాట్లాడింది హలో హలో ఏమండి నేను మీ అబ్బాయిని కాదు ఆ మరి మీ అబ్బాయి మా ఇంట్లోనే ఉన్నాడు క్షేమింగ్ సారి మా హోట అనుకుని పర్లేదులేండి ఏంటి పెళ్ళొద్దంటున్నాడా అవునండి బంగారం లాంటి పిల్ల కొంచెం మీరే నచ్చ చెప్పండి నచ్చ చెప్పడం ఏంటండి నేనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తా అంత దగ్గరైపోయాడు మీ వాడు మాకు చాలా సంతోషం అండి మీరు ఒక్కడే కాదు కుటుంబ కుటుంబంతో రావాలి తప్పకుండా అవును మీ గొంతు ఎక్కడో విన్నట్టుందే సరిగ్గా నేను ఇదే మిమ్మల్ని అడగబోతున్నానండి మీరు అడిగేశారు ఏ ఊరు మీది కుర్రాల మధ్య అనేక ఉంటాయి మీరు మధ్యలో రావడం అవసరమా అయ్య బాబాయ్ నీ అమ్మా బాబు ఏం పెట్టి పెంచారు గాని మంచి దూకుడు మీద ఉంది ముక్కుకు తాడేయాలంటే నువ్వు మెళ్ళో తాళి కట్టాల్సిందే అలాగే అంకల్ మీరు చెప్పారు కదా తప్పకుండా చేసుకుంటాను సరే తీసుకో మాట్లాడు హలో చెప్పరా అమ్మా మనం కొత్తగా చెప్పాలనా పాపా ఇప్పుడు చెప్పు రా hey మా వాళ్ళని ఎలా మేనేజ్ చేశావే నాకంటే నువ్వే ఫాస్ట్ గా ఉన్నావే yeah that's padra ఏదేమైనా నేను చాలా మిస్ అవుతున్నానే love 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 you i too love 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 రా hey బద్దు నేను మీ ఇంట్లో ఉన్నాడో నువ్వు మా ఇంట్లో ఉన్నాడో నేను మీ నాన్నని మేనేజ్ చేడొ నువ్వు మా నాన్నని మేనేజ్ చేడొ తలుచుకుంటేనే బాలే థ్రిల్లింగగా నేను మళ్ళీ ఫోన్ చేస్తాను పెట్టి ఇప్పుడు చెప్పు నాయన ఎవరెవరు ఏళ్ళల్లో ఉండారో నేను మీ ఇంట్లో అది తెలిసిందే భద్రం మా ఇంట్లో ఉంది ఏంది చదువుకు బా మరి ఏ ఊర్లో ఉండదు పోతుగడ్డ ఏది మన పక్కన పోతుగడ్డ నాయనా నీది పోతుగడ్డ పోతుగడ్డలో సత్యబాబు కొడుకు నువ్వు అరే నిజం వాళ్ళే చెప్పారే హరిశ్చంద్రుడు పూనుండ నాకు అవును ఇప్పుడు ఈ మ్యాట్ రగేస్ మా బావకు చెప్పాలా మా బావ నన్ను పీకాలా డాన్స్ చేయాలా మనకు కూడా కొంచెం ఉంది నాయన అప్పుడప్పుడు పని చేస్తుందా నువ్వు సత్యబాబు కొడుకు అయితే నేను బిన్లాడే తమ్ముడిని ముక్కు మొహం మార్చుకుని గడ్డం తీసేసిన నన్ను ఏ మార్చాలంటే ఇంకోసారి పుట్టాలైనా సత్యబాబు కొడుకు అంట సత్యబాబు కొడుకు మన దేశంలో నిజానికి ఉన్న వాల్యూ ఇది అది అత్తయ్యా పిలు అంతా విన్నాను కానీ జాగ్రత్త పులిబోన్లో ఉన్నాం మీ ప్రేమ గెలవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను చూస్తున్నావు అప్పుడెప్పుడో ఈ ఊరు వచ్చి ఈ ఊరు అమ్మాయిని ప్రేమిస్తే నేను ఆ ఊరు అని చెప్పి నాకు గుండు కొట్టించావే ఇప్పుడు ఆ ఊరుడే ఆ సత్తుబాబు కొడుకే నీ ఊరొచ్చి నీ ఇంట్లో నీ కళ్ళ ముందు నీ కూతురు తోడు కొలుకుతుంటే ఏం పీకుతున్నావా ఆయన కొడుకు నీ ఇంటికి రావచ్చు నీ కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు అదే మేం చేస్తే తప్ప ఏం జా ఇది పక్క కొడుకు ఒక న్యాయం ఒక న్యాయమా అమ్మాయి వెళ్ళి సిటీ ఆ సత్యబాబు ఇంటికి ఆ కుర్రాడో ఏందిరా నువ్వు చెప్పేది అవునన్నా ఇంట్లో ఉన్న అమ్మాయి ఆ రాజబాబు కూతురంట మన అబ్బాయి వాళ్ళ అమ్మాయిని లేపుకొచ్చాడని ఆ రాజబాబు ఊరు ఊరంగా తీసుకుని మనం ఇది బయలుదేరినన్నా ఆడు మంది నేసుకొస్తే మనం చేతగా చోటలో చూస్తూ ఊరుకుంటావా ఊరుకుంటావాళ్ళు ఉండిపోతే ఎంత బాగుంటుంది ఎలాగో మా ఇంట్లో నిన్ను చేశారు మీ ఇంట్లో మీ కూడా ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది ఇక రేపో మాపో మీ డాడీ కూడా ఓకే అంటే మిగిలింది డుమే మీ గురించి ఇళ్లలో మీ ఇద్దరి ప్రేమ వల్ల రెండూళ్ళు కలుస్తాయి అనుకున్నాను కానీ మీ ఇద్దరి ప్రేమ వల్లే ఈ రెండు మట్టిలో కలిసిపోబోతున్నాయి బెట రెండు జనాలు ఒకళ్ళనొకళ్ళు నరుక్కోటానికి బయలుదేరారు ఇంకెక్కడ రెండు ఊళ్ళు ఉండవు రెండు శ్మశానాలు మిగులుతాయి ఏంది నాటకాలు ఆడుతున్నావు నన్నేమీ చేయలేక నీ కూతురు నా కొడుకు మీద ఉచిగొలిపి నన్ను దెబ్బతయ్యాలని చూసేది నువ్వు ఎక్కడరా నా బిడ్డ వీడితో ఏంట్రా మాటలు ఏంట్రాలు నా కొడుకు ఏంటి ఏంటిది ఎందుకు గొడవలు ఎందుకు కక్షలు ఆ ఊరోడు మన ఊర్లో అడుగు పెడితేనే ఒప్పుకోను అట్లాంటిది ఆడి కూతురు ప్రేమిస్తావా ఏ ప్రేమిస్తే తప్ప కాదు ఆ ఊరోడిని ప్రేమించడం తప్పు రే చూస్తారంట్రా అడ్డం వచ్చిన అడ్డంగా నరికి ఆగండి ఆగండి ఇదే ఈ మార్లు మమ్మల్ని జరగకూడదని మేము ఎంతకాలం కష్టపడ్డాం మేము అనుకుంటుంటే ఎప్పుడు ఎక్కడికో వెళ్ళి పెళ్లి చేసుకునే వాళ్ళం మా ప్రేమతో ఈ రెండు కూడా కలపాలనుకున్నాం కానీ మంట కలపాలనుకోలేదు చాలు చాలు ఇప్పటిదాకా జరిగిన ఈ రక్తపాతం చాలు ప్రేమ ప్రాణాలు పోయాలే గాని ప్రాణాలు తీయకూడదు మా కారణంగా ఈ రెండు ఊళ్ళల్లో ఒక్క రక్తం చుక్కి చెందడానికైనా వీల్లేదు అలా జరగాలంటే ఈ రోజు నుంచి మీరు ఈ రెండు ఊళ్ళ మీద మేమిద్దరం కలుసుకో పొరపాట్లు కూడా మాట్లాడుకోకూడదు ఊరి జనం మీద మేము మాట్లాడుకో కనీసం తలుచుకోకూడదు ఇంకా చూస్తావేంటే రైట్